పాపం వైరస్ సోకి రోడ్డు మీద ఇబ్బంది పడుతున్న వీడిని చూసి మీలో చాలా మంది మానవత్వంతో వీడికి సహాయం చేద్దామని ముందుకు వస్తారు. కానీ ఆ వ్యాధి మనకెక్కడ సోకుతుందో అని భయపడి వెనకడుగు వేస్తున్నారు. వీడికి సోకింది Mange అనే తీవ్రమైన చర్మ వ్యాధి. చిన్న చిన్న ఇన్సెక్ట్స్ చర్మం కింద గూళ్ళు కట్టడం వలన జుట్టు మొత్తం రాలిపోతుంది. దురద చాలా ఎక్కువగా అయి రక్తం వచ్చేలా గోక్కుంటాయి. తిండి నిద్ర సరిగ్గా లేక ఇమ్యూనిటీ తగ్గి ఇలా ఎముకలు కనబడే విధంగా బలహీన పడతాయి. కానీ విషయం ఏమిటంటే సరైన ట్రీట్మెంట్ ఇస్తే ఇది పూర్తిగా నయమయ్యే వ్యాధి. మీరు వెళ్ళే దారిలో వీడు ఎక్కడైనా రోడ్డుపై కనిపిస్తే మీకు దగ్గరలో ఉన్న యానిమల్ ఎన్జిఓ, వెటర్నరీ హాస్పిటల్ మరియు బ్లూ క్రాస్ వంటి సంస్థలకు తెలియజేయడం ద్వారా వాళ్ళే వీడికి ట్రీట్మెంట్ ఇస్తారు. మీరు వీడికి చేసేది కేవలం మాట సాయం మాత్రమే. సో తప్పకుండా చేయండి, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ వ్యాధి మనుషులకు అస్సలు సోకదు. పొరపాటున మీరు వాడిని సేవ్ చేసేటప్పుడు వాడిని తాకినా కానీ మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ మీ చేతులను క్లీన్గా వాష్ చేసుకోండి, సరిపోతుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం అంతలా భయపడడానికి వాడేం రాక్షసుడు కాడు. వ్యాధి సోకి బాధపడుతూ సహాయం కోసం ఎదురు చూస్తున్న ఒక ప్రాణం మాత్రమే.